యవనాది గట్టినాను గా తండ్రి రాజు గా తల్లి రాజైనా తండ్రాని గచ్చినాడు గా తల్లి దేవేంద్రవా అమ్మాది కట్టినది. ఓ నాకొక బిడ్డ నాకో కొడుకని నువ్వు కొండంత సంబరపడ్డవే అవ్వా. ఓ నాయనా నాయనా రాదు, ఓ బిడ్డ కీర్తన, ఓ బిడ్డ కీర్తవా, నువ్వు తొలసూరు బిడ్డ పుట్టినాడు, నాకు తొలసూరు బిడ్డ నాకు అడవిల్ల కలిగింది, నేను అంశవంతురాలనుకుంటానమ్మా. ఓ నాయను, నన్ను ఒక్కనాడు సెంటు సెంటాను దెబ్బ దెబ్బ కొట్టలే, ఒకనాడు తిట్టు మాట తెలియదే అమ్మా, ఒకనాడు కొట్టు దెబ్బ తెలియదే. కళ్ళ గడుపు గండి పెట్టి బిడ్డను పోతానమ్మా. అందుకే అంటారు అవ్వలారా, కన్నోళ్ళు చచ్చిపోతే కడుపున పుట్టినోళ్ళు అవ్వను మరసిపోతారు, అయ్యను మరసిపోతారు, కానీ కడుపున పుట్టినోళ్ళు చచ్చిపోతే కన్నోళ్ళు కాటపడదాకా బిడ్డను మరవరే. నువ్వు ఏ ఊరికల్లా, నువ్వు ఏ పల్లెకల్లా పోయినాడు, నీకెందరూ భూములు అడిగేటోళ్ళు ఉంటారా, జాగలు అడిగేటోళ్ళు ఉంటారా, ఎన్ని బంగారం అడిగేటోళ్ళు ఉంటారా, ధనం అడిగేటోళ్ళు ఉంటారా అమ్మా, ధనం అడిగేటోళ్ళు ఉంటారా అమ్మా? నీవు కొడుకులెందరూ బిడ్డలెందరూ అంటే నువ్వు ఇన్ని రోజులు ఒక్క బిడ్డ ఒక్క కొడుకులు చెప్పుకున్నావమ్మా. అమ్మో నువ్వు ఏ ఊరికల్లా పోయినాడు, నిన్ను అడిగినాడు బిడ్డ కీర్తనాది కత్తదే అమ్మా. నా బిడ్డ కీర్తవ్వా బిడ్డ చచ్చిపోయిందని అడిగినోళ్ళ తోటి అవ్వో నేనల్లా కాని గతనా బిడ్డ, నీకు వచ్చేడికి నీకు పెళ్లి చేస్తా, కాళ్ళు కడిగి కన్నుగానే చేస్తా, నా బాగి తీరుతానుకున్నానమ్మా. తమ్ముడా, ఓరి తమ్ముడా విరాము, నేనడానికి రాకపోయిన రాదమ్మి, రేపు రేపటి కల్లా పచ్చడి పరులే పచ్చడి పందిరిల కిల్ల పైడాకు తోరణాల కాడ ముత్యాల పోలు మీద ఊకున్ననాడు నీకు పెళ్లి కాగా నీ అత్తగారు నీ అత్త మామ నీ కాళ్ళు కడిగి కన్నదానం చేయంగా మీ ఆడిబిడ్డ ఏదని ఎవరన్నా అడుగుతారురా. నీ తోడ పుట్టిన అక్కలేరా తమ్ముళ్ళేరా అని అచ్చిన బ్రాహ్మణయ్య అడిగినాడు. నా అక్క కీర్తవా రోడ్డు మీద చచ్చిపోయింది, నేను ఒక్కనే, నా తోడ పుట్టిన అక్క ఒక్కటే, నా అక్క చచ్చిపోయింది. అయ్యో నాకు మంగళార్థం అంటే నాకు ఆడిబిడ్డలు లేరు, అమ్మయ్య గర్భాన నేను ఒక్కనే, మా అక్క ఒక్కటే, తొలసూరు కడుపులా అక్క పుట్టింది, మనసూరు కడుపులా నేను పుట్టిన. ఇక నేను అన్నదమ్ములు నోచుకోలే, ఒక్క అక్కనైతే దాచుకున్నానని రా తమ్మి. తమ్ముడా తమ్ముడా విరావు, నీ రెండు పోలు నేను అది గత వినడానికి రాకపోయినా రా తమ్మి. ఏడాదికొక్కనాడు తమ్ముడు రచ్చబండ పండుగ రాగిట్ల పండుగ నాడు అందరక్క ఎల్లళ్ళు రాగిట పట్టుకోరత్తంటే తమ్ముడా విరాము, అచ్చటోళ్ళ పోయేటోళ్ళ ముఖం చూసి నేను కొడుకుల్ల పోడవ కాడిగచ్చి ఓ కీర్త ఒక్క కీర్తవ అందరత్తరు గాని నీ రూపు నాకు కనబడదే అమ్మా. తమ్ముడా యాదవుల ఇళ్ళల్లా పెద్దిరాజు భార్య పెద్దమ్మ దేవి ఒరిగిపోయినట్టు రోడ్డు మీద ఒరిగిపోతిరా. ఓ తాత సదానందము నానమ్మ, ఓ నమ్మ కమలవ్వ, సిరనాడు నా కొడుకు బిడ్డ నన్ను ఉజారి చేతుల్లో ఊపెట్టుకున్నావమ్మా. ఓ పెద్ద చిన్న బాబు పెట్టిరాదు, ఓ నాయనా నీ బిడ్డను నేను పోతాననే చిన్న బాబు, నేను నోరారా విరుచుకుని ఈ ఆడిబిడ్డ బాగి నీరు తల్లయ్యా. ఓ బాబు నీకు బిడ్డలు లేకున్నా నాన్న బిడ్డే నాకు బిడ్డనుకున్నావు బాబు. బాబు నీ నా బాగి నీరు తల్లి, నువ్వు ఏ బిడ్డను బా బిడ్డని పిలుతవే. చిన్నమ్మ మమతవ్వో బిడ్డను పోతున్నానవ్వా, నా బిడ్డ లేదని మావలు ఓకే అవ్వా. ఇవల్ల బాబాయిని వాసింది, పిన్నిని వాసింది, తమ్ముడా నీషు, ఓరి తమ్ముడా అని నీకు నేను అన్నదమ్ముల వాసిన అక్క ఎల్లల్లా వాసిన బలగాన్ని వాసిపోతన్నారాయ్యా. ఇవల్ల చూడు బలగాన్ని వాసిపోయినా కీర్తవ్వ అన్నదమ్ముల వాసి ఆ చోడ బలగాన్ని వాసిపోయనా. అమ్మమ్మ బలగాన్ని వాసింది, ఆ తాతమ్మ బలగాన్ని వాసిపాయనా. ఓ మా శ్రీనివాసు, ఓ అత్తమ్మ శ్రీదేవి, నేను బలగాన్ని వాసిపోతానా మామా. నా అక్క బిడ్డని నన్ను దగ్గర తీసుకొని నా బలగమంతా ఉన్నరాని నువ్వు సిరినాడి కాడికి వెళ్ళి నా కోడలు కోడలని నన్ను అల్లారు ముద్దు చూసుకునే మామను వాసిపోతున్నా. ఓ మామా శ్రీనివాసు, ఇవాళ నా బాగి నీరు తల్లే మామా. రేపు పొద్దుగాల మీరందరూ బయలుపోతుంటే మావ దేవేంద్రవ్వ మా నాయన రాజు ఏడుచుకుంటా గిట్టా కూర్చుంటాడు. ఆదినారాయణుడా నారాయణ శ్రీనివాసు శ్రీనివాసు బలగలి వాసిరా మామయ్య కోడలా, ఓ కోడలా కీర్తవా, మన లంక తల్లి ఇల్లు నా బిడ్డో. ఇల్లు కాడిగా మేనా కోడలా, నువ్వు లేని మన ఇల్లు నా బిడ్డో. ఇల్లు కాడిగా మేనా బిడ్డ, ఓ బిడ్డ కీర్తవ్వ, గా తల్లి దేవేంద్ర అనుకున్నది, తండ్రి రాదనుకున్నాడు బిడ్డో. నేను కాలరిగి కాలు ముళ్ళిరిగి కట్టగాల వచ్చి మంచాల పడ్డనాడు నా బిడ్డ అరుచుకుంటది. నేను చచ్చినాడు నా కొడుకు అగ్గి పడతాడు, నా బిడ్డ వెనుక మళ్ళా పేడ కొమ్ము పడుతుంది పట్టుకొని వెళ్తుందా అని నేను కోడి కనులు కన్నా నా బిడ్డ. అంగట్ల కోతులాని వేసిపోతివా, గాలికి తెగిన పతంగినో పతంగి నల్ల వల్ల ఏతివా, అన్నదమ్ముల వాసి అక్క ఎల్లల్ల వాసి బలగల్ని వాసి వాళ్ళ ఆత్మగల్ల బిడ్డ కీర్తమ్మ చచ్చిపోతే ఇంతమంది బిడ్డలు బలగ వచ్చి ఎద మీద పడి ఏడ్చిల్లాడు. అందరి కన్నీరు కీర్తమ్మ ఎద మీద పడ్డనాడు. సచ్చన జీవి సరగ సచ్చన జీవి సరగ నాదా నీ కాళ్ళు మొక్కుదన్నా కనవలేక నేను చిన్నపోతే ఎండి బంగారం వల్ల బిడ్డ నాదా చిన్న పోతే. ఏ తల్లైనా కోరుకుంటదే కొడుకుల కనాలే కోరిక తీరాలే, బిడ్డల కనాలే లోకం మీద పేరు పగ్గాది పేరు ఉండాలి. ఆడది ఒక్క వరం కోరుకుంటది నాదా. తల్లి గర్భము నుండి ఉదయించినప్పుడు అనుకుంటది నేను ఒక అందమైన పుడుక పుట్టాలే. పెరిగి పెద్ద పెరిగిన కాడిది తనము కోరుకోదు, డబ్బు కోరుకోదు, ఎండి కోరుకోదు, బంగారం కోరుకోదు. నన్ను సాదుకునేటోడు సక్కనోడు చదువుకునవంతుడు జ్ఞానవంతుడు కావాలి భర్త అనుకుంటది.
మూడో వరము కోరుకుంటది నాదా ఆడది. గర్భశ్రీమంతం కోరుకుంటది గాని భూములు కోరుకోరు, జాగలు కోరుకోరు, ఎండి కోరుకోరు, బంగారం కోరుకోరు. తొలసూరు కానుమల కొడుకును కానాలే, మనసూరు కానుమల బిడ్డ కావాలి. నేను ముత్తైన సావు చచ్చిపోలే, ముండ సావు సావరా అనుకుంటదయ్యా. రామ రామనే రామ రామ రామ. ఆడపిల్లలు లేక నేను ప్రాణాలు. ధనం ఉన్నది, డబ్బున్నది, ఎండున్నది, బంగారం ఉన్నది, పైస భారతం ఉన్నది. నాదా తొలసూరు కొడుకు కలిగిండు గాని మనసూరు కానుమలో నా కాడి పిల్ల కావాలి. ఆడి వల్లతోటే రాయబారము, ఆడి వల్లతోటే టీగన్నరు, ఆడోళ్ళతోటే రాగళ్ళు పోకళ్ళు రాయబారం అన్నారు. నాదా నేను ఆడి పిల్లలేక చిన్న పోతినాని భర్తగాళ్ళ మీద పడ్డది అమ్మవారు.
ఓ బామా ముత్యాల గన్నే, నేను ఒక మాట ఎందుకొరకు చిన్నమైన అంటే బామ గిరగిర ఊరికొచ్చిన బాధల మీద పడి నీ కడుపున్న పదలు ఎల్లబోతారా బామా. రామ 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 రఘురామ బిడ్డలన్న మాట బామ రామ రఘురామ నోటిగల్లా వచ్చినాదా రామ రఘురామ. ఓ మామ ముత్యాల గన్నే, లోకం మీద అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా బాబు? కొడుకులుండి బిడ్డలు లేని వాళ్ళు, బిడ్డలుండి కొడుకులు లేని వాళ్ళు, కొన్ని కొట్టు వాళ్ళు అయిన వాళ్ళు ఎంతమంది లేరు బామా. పూర్వజన్మ సుకృతం కావాలి, పుణ్యము కొద్ది పురుషుడు అన్నారు, దానము కొద్ది పిల్లలు అన్నారే బామా. అదృష్టం కొద్ది ఆడపిల్లకైనా నమ్మలు బాగుండాలన్నారు అమ్మా. ఓ బామా ముత్యాల గన్నే, ఇవాళ బా బిడ్డలో బిడ్డలు అంటే బామా చెట్టు మీద పొలం తీసుకొచ్చి నీ ఒళ్ళ పెట్టి నేను అమ్మని పిలువు అందరా, నన్ను బాపని పిలువు అందరా బామా. మనము ఏ జన్మ బామ రామ రఘురామ, ఏ బామ ఏ రామ రామ రఘురామ. ఓ బామ చాలా కన్యా ఎదిగే పిల్లల నెత్తి కొట్టినమో, తాగే బావల మందరు కలిపినమో, పశువులు తినే గడ్డ ఆవులు కాల పెట్టినము బామ, నడిసే బాటల్లో కంప కొట్టినము. ఈ జన్మ లోపల మనకు బిడ్డల సంతాన బలం బాకి లేదు కావచ్చు బామ. బామ బిడ్డలన్నా మాట బామ రామ రఘురామ బామ బామ ముచ్చాలగన్నే. ఇవాళ బిడ్డలో బిడ్డలో అంటే బామా పాపం చేస్తే ఫలం కలగది, భగవంతుడు మెచ్చాలి, ఫలమోడి కట్టాలు అన్నారు. బామ ముచ్చాలగన్నే అదనపు అడవి అండుకుండలో ఉండేది, తొడుగుతే కాలకుండాలి, ఎంత పంచకుండాలి, ఆడదానికి ఏం కనుకనే ఆలోచన అనుకున్నానే. ఈనాడు మనసుకి ఇంత బాధ ఉన్నదన్నమాట నా నోటికి ఇప్పుడు అర్థమైంది బామా. బిడ్డలో బిడ్డలంటే భగవంతుడు మెచ్చి ఫలమే కట్టది, నేను ఇయ్యాలో అంటేనా?
ఎద్దల తిందాం, మొత్తల వందాం.
ఎంతో తిన్నా మొదలు ఎక్కడ అంటారు?
ఇక ఓ తిన్నాక వండపోతే ఏం చేస్తారా? రెండు ఇస్తారులు ఆన్ చేసి నీడు.
ఇవాళ ఏడ్చినట్టు ఏట్ల పెట్టాడు కాదు అనులా. చేసుకున్న భర్త మంచోడైతే ఆడోళ్ళు అవ్వగారు తొవ్వే మర్చిపోతారు. అన్నదమ్ముల మరిపిస్తారు, అక్కయ్యల మరిపిస్తారు, తన బలగాల్ని మరిపిస్తారు. ఆడ భర్త మంచోడైతే. ఒకవేళ చేసుకున్న భర్త లంగో దొంగో తాగుబోతోడ తిరుగుబోతోడైతే ఓ ప్రాణనాథ, అందుకే అంటారు నాదా, ఊపిరి బిగబడితే ప్రాణం పోదు, పాసం డప్పు తెరుగుకుని బదులగాంటే పొద్దు కదినాదా. మనసు కుడితే చెరువు రెండది మాటలు మాట్లాడితే పని కాదు బావయ్య. భార్య భర్తలం కలిసి తిరుపతి శ్రీరంగము ఆనంది మానంది కంచి కావేరి తుంగభద్రయముల వాడ బ్రహ్మంగారు మఠము పురాణ ముప్పై మూడు కోట్ల దేవులు కూడా చేద్దామయ్యా. కట్టవయ్యా నాగమల్లు, కట్టవయ్యా వైవల్ల కోడల్లా నాగమణి.
అందుకే అన్నారు తరలార భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినాలి. గతి లేని సంసారం చేస్తే కానీ సుడిగలమైన సంసారం చేయరాదన్నారు. గతి లేని సంసారం అంటే ఇంట్లో ఇంట్లో లేకున్నా, చేతుల కొత్తలు లేకున్నా, ఆ ఇవన్న ఎగురో అవతల పువ్వు లేకున్నా భార్య మాట భర్త వింటే, భర్త మాట భార్య వింటే సంసారం అనేది చక్కగా సాగుతారు అన్నారమ్మా.
అదే శుద్ధి కలవని సంవత్సరం అంటే భార్య ఒకటి అంటే భర్త ఒకటి అంటే పాలలాంటి సంవత్సరం అయిన ప్రజల పాలు కాక తప్పదన్నారమ్మా. ఏడేడు నాగమల్ ఏడేడు మూడేళ్ళ నాగబండి ఇళ్ళల్లా ఉన్నదై బండ్లల్లా రావన్న లక్కదోరా బండి కొరికి
నువ్వు ఎప్పుడు కూర్చుంటావు ఇక?
ఏంటిదిరా
అది ఎట్లా మనిషి ఎట్లా ఎట్లా కూర్చుంటాది, నువ్వు ఎప్పుడు కూర్చుంటావు?
కూర్చున్నా
లేకిలేం చెప్పడుక.
లేక ఏంది ఎవరు లేక అమ్మా రామన్న లక్ష్మణ లక్కదోరా యజమ బండి కొరికి.
ఏడేడు మేడ నీడుగుండు మీదనగా బయటగుండు బయటగా వాడనా. హరి రామ అయోధ్య రామ. ఓ నారా రాగలేను ఓ లందు జగనీలు రాలాలే రంగైనా తలపప్పులు హరి రామ అయోధ్య రామ.